అన్నా, పెట్రోల్ కొట్టనా?
నేను కొట్టనన్నా.
ఎందుకు కొట్టవనా? వెంకట బాయ్ కొట్టమన్నాడు, కొట్టనా?
ఎవరు కొట్టమన్నా నేను కొట్ట.
అబ్బబ్బ పోరడు ఏమున్నడే, రింగుల చిత్తోడు బాగున్నడే.
ఆ చెప్పరా బాయ్.
అన్నా, ఇక్కడ పెట్రోల్ కొట్టమంటే కొడతలేడానా?
నా పేరు చెప్పినావురా బాయ్?
నీ పేరు చెప్పినా కొడతలేడానా ఈడ?
ఫోన్ ఇరా ఆయనకి, ఆన్ పని చెప్తా. ఏంద్రా బాయ్, పెట్రోల్ కొట్టమంటే కొట్టలేమంట, బలిసిందారా?
నువ్వు కొట్టమన్నా నేను కొట్టనన్నా.
ఎందుకు కొట్టవురా? కథలు పడుతున్నావురా?
ఛార్జింగ్ బండి అన్నా.
ఓసిని అంతేనారా? ఈ ఒక్కసారి కొట్టు, నెక్స్ట్ టైం ఛార్జీ పెట్టుకుని వస్తాడులే. ఈ ఒక్కసారి కొట్టు, నెక్స్ట్ టైం ఛార్జీ పెట్టుకుని వస్తాడులే.
ఏందన్నా, ఇంకెన్ని రోజులు చేస్తావు పని?
అదే అర్థమైతలేదన్నా, నాకు కాళ్ళు నొస్తున్నాయి, నడుములు నొస్తున్నాయి, ఏదో పని చూసుకుంటాను ఇక తప్పదు. ఈ పని నాకు సాధన అవుతట్లేదు.
నీ గురించి కూడా అడిగిన, నా బండి గురించి అడుగుతున్నా. నీ గురించి కూడా అడిగిన, నా బండి గురించి అడుగుతున్నా. 2 రోజులు ఆయన తీసుకొని ఇంకెప్పుడు ఇస్తావు?
ఏయ్ పోరా.
ఏంది ఇది?
ఏ దెంగేరా.
గురూజీ, ఇక్కడ ఒకరి మైండ్ కంట్రోల్ చేయలేకపోతున్నా. అసాధ్యం శిష్య, నువ్వు ఎవ్వరి మైండ్ అయినా కంట్రోల్ చేయగలవు. లేదు గురుజీ, చేయలేకపోతున్నా. నువ్వు కంట్రోల్ చేయగలవు. ఇది తెలంగాణ అంట గురుజీ, అర్థమవట్లేదు. తెలంగాణనా? నువ్వు ముందు అక్కడి నుంచి వచ్చేసి తొందరగా. నాకు తెలవాల గురుజీ, ఇదేందో నాకు తెలవాలి. ఓసి ఓసి, ఇది తాగిన వాని మైండ్ ఎవ్వరు కంట్రోల్ చేయలేరు, వాడిని కూడా ఎవ్వరు కంట్రోల్ చేయలేరు. ఇది ఓసి మహిమ.
అన్నా, ఒక మంచి చినిగిపోయిన టోన్ జీన్స్ చూపియనా?
ఆ చూపిస్తా గానీ.
గీ టీ షర్ట్ ఎడ కొన్నావా? గిట్లుంది.
కొంటే కొన్నావు గానీ ఎంత నా టీ షర్ట్?
600కు కొన్నానా.
ఏ రౌటగడ అమ్మినా అనేది, ఏ రౌటగడ అమ్మినా అనేది మళ్ళీ షాపుకు పోయేవు, అస్సలు బాగాలేదన్న అది. 600 అంటే చాలా ఎక్కువ. అన్నా, ఏందన్నా పోతున్నావు?
నువ్వే ఆ షాప్ పోదానవుగా అన్న ఇందాక.
అంటే ఇటు కొన్నది నా షాప్ నేను అయింది.
ఏమైంది మామ, పెళ్లి చూపులు పోయినావంట, ఏమైంది?
ఈ అమ్మాడ కింద మీద అయిందన్నా.
ఊకోరు నాన్న, ఊకోరు, నువ్వు ఊకో.
ఏమైంది చెప్పురాదనా?
పెళ్లి చూపులోకి పోయినాము, పిల్లల తల్లి కళ్ళు తిరిగి పడ్డది.
అయ్యో ఏమైంది, ఎందుకు కింద పడ్డది?
అది తెలుసుకుందామని ఆమె వెయిట్ చేసేదాకా ఆడనే ఉన్నా.
వచ్చినాక ఏం చెప్పింది?
ఎందుకురా నీకు అవసరమారా, ఊకోరాదురా.
అప్పుడు ఈ మూతవారి పిల్ల తల్లిని చూడనీక పోయిండంట.
ఇప్పుడు బిడ్డను చూస్తుంది పోయినా, ఇప్పుడు బిడ్డను చూస్తుంది పోయినా.
మరి ఓకే అయిందా కాలేదా?
అయిందేదో అయిపోయింది, నీ బిడ్డని అని బతిలాడినా.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
మద్యపానం సమస్యగా మారిందా? అయితే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. అదే అండి, ఇక్కడ మద్యపానం సమస్యగా మారిందా, అయితే ఈ నెంబర్కి ఫోన్ చేయండి అని ఉంది, అదే అందుకే ఫోన్ చేశానండి.
అవునండి, మీ ఇంట్లో ఎవరికి తాగడం సమస్యగా మారింది?
నాకు మా నాన్నకండి.
ఎప్పటి నుండి?
ఒక వారం నుండి అండి.
వారం రోజుల నుండా?
అవును మేడం, వారం రోజుల నుంచి మేడం, వారం రోజుల నుంచి తాగడానికి సమస్యగా మారింది మేడం. ఏమన్నా కొంచెం డబ్బులుంటే సెట్ చేయండి మేడం.
అన్నా నా పెళ్ళికి రావాలి, అన్నా నా పెళ్ళికి తప్పకుండా రావాలి.
ఓయ్ వాసగానికి ఇస్తలేవేంద్ర కార్డు?
ఇంట్లో ఎవరిని అన్న అడిగేసుకుంటుంది.
మెల్లగా రాని కింద పడుతుంది
అని తెలుసు కాబట్టి అన్న ఆయనకు పత్రికిస్తలేడు.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
అన్నా ప్లీజ్ అన్నా, ఏమన్నా ధర్మం ఉంటే అన్నా ప్లీజ్ అన్నా. అన్నా అన్నా అడగంగానే 500 ఇచ్చినావు, నువ్వు దేవును అన్నా. అన్నా 3 పూటలు అన్నం దొరికేటట్టు మార్గం చూపియవన్నా జర ప్లీజ్ అన్నా.
ఈడేనా ఇవన్నీ దొంగతనం చేసింది?
అవును సార్, నన్ను 2 దెబ్బలు కొట్టి మరీ తీసుకుని సార్ ఏడు.
అన్న, ఇక్కడ కుమార్ బాయ్ ఇల్లు ఏడుంది?
సీదా పోయి రైట్ తీసుకో.
రెండో ఇల్లు.
సరే కానీ తమ్ముడు, వాళ్ళింటికి ఎందుకు తమ్ముడు?
ఆ ఇంట్లో మా లవర్ ఉంది, గిఫ్ట్ ఇయ్యనిగా పోతున్నా. ఆ ఇంట్లో మా లవర్ ఉంది, గిఫ్ట్ ఇయ్యనిగా పోతున్నా.
ఆ కుమార్ భాయ్, జైలు నుంచి ఎప్పుడు వచ్చినావు?
ఈరోజు వచ్చిన. ఈ రోజు నా పని అయిపోయిందిరో.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి.
అల్లుడు నోరు గురుగులో పెడుతుంది అల్లుడు.
ఎందుకు మామ?
అల్లుడు తాగక వారం రోజులు అవుతుంది అల్లుడు.
తాగాని పైసలు ఎట్లా మామ?
ఐడియా. బావా తాతకి బాగాలేదు, హాస్పిటల్కి వచ్చినాము, ఒక 5కి కొట్టవా బావా? బావా తాతకి బాగాలేదు, హాస్పిటల్కి వచ్చినాము, ఒక 5కి కొట్టవా బావా?
అయ్యో అర్జెంట్ ఆరా మరి?
అవును బావా, పైసలు కడితేనే అడ్మిట్ చేసుకుంటున్నాడు బావా.
సరే ఆగురా, కొడుతున్నా.
నాకైతే డౌటే మామ, ఏం కొడతాడో ఏమో.
నేను ఉన్న అల్లుడు కొడతాడు, పండుగ పండుగ మనకి రోజు. హలో బావా.
అరే పంపించిన చూడరా, లైన్లో ఉన్నా, ఒకసారి చూసుకో.
ఏం మామ 10,000 కొట్టినా షాక్ అవుతున్నావు?
खत्म, bye bye, tata, good bye, गया.
Tecnologia! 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 Tecnologia!
దీని తల్లి ఇక వెళ్తట్లేదు రే, ఇది స్కూల్ ఎవరే పక్కరా దీనికైతే ఇక. అరే గార్దే రారా, అరే గార్దే రారా.
అరే ఇంకోసారి గాడిదన్నాం అనుకో బాగుండదు చెప్తున్నానా.
సాల్తీ కానీ పోయి స్కూల్ ఎవరు పట్టుకురా పో.
ఎప్పుడంటే 10 నిమిషాలు రీల్స్ చూద్దామని చూడు, నీవు తమకు ఖరాబ్ చేస్తావు. రే మా అన్న కూడా గుద్దల్దాం చేస్తుండ్రా, చిన్న పనులు పోయిద్దాం పారా.
ఏమి అన్నతో గుద్దల్దాము, నాకు పని అయినా నేను రాను పోరయ్యా నువ్వు.
అరే నాకు మాత్రం తిక్క దెంగని, ఇప్పుడు రాలేదనుకో నీ పని అవుతుంది. పోదాం పా, పని సప్పుడేక.
అరే ఇక నువ్వు వదిలిపెడతారు లేవురా, పా పోదాం పా.
దారి పొంటత్తుండు దవ్వ దవ్వత్తుండు దారిద్దునా ఓనిద్దునా, జోరు మీదత్తుండు కారు మీదత్తుండు తోలేద్దునా పోని మోకుందునా.
ఎటు పోతా అంటే నారా ఇంతసేపు ఆరా పోతే?
నువ్వు కొడతావానే రానే, ఒకటే కొడతావు ఎప్పుడు.
నిజంగా మారవా అనే ఒకటే కొడతావు ఎందుకే కుక్కలాగా?
స్కూల్ డ్రైవర్ తెమ్మంటే గీ నెంబర్ తిరుగుతున్నావేంది?
ఇద్దరన్నున్నా అదే నువ్వే గానీ స్కూల్ డ్రైవర్ తెమ్మన్నావు, అందుకే పట్టుకొచ్చిన స్కూల్ డ్రైవర్ ఇడు, అందుకే పట్టుకొచ్చిన స్కూల్ డ్రైవర్ ఇడు.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts.
Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Santa Claus.